ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ ఒక్క చిన్న పరిహారం అనేది చేస్తే మీ సొంత ఇంటి కళ అనేటువంటిది నెరవేరుతుంది. సహజంగా ఎక్కువ మందికి కూడా సొంత ఇల్లు అనేటువంటిది ఒక డ్రీమ్. అది ఆ డ్రీమ్ నెరవేరాలి అంటే, ఆ కళ నెరవేరాలి అంటే మీ వంతు ఎప్పుడైనా సరే మన వంతు ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉంటాము అన్ని విధాలుగా. దానితో పాటు అదృష్టం కూడా ఉండాలి, కలిసి రావాలి. అందుకోసం అని చెప్పేసి చిన్న చిన్న పరిహారాలు తెలియచేయటం నాన్న. ఇప్పుడు కొద్దిమంది లోన్ ప్రయత్నం చేస్తుంటారు, ఏదో కారణం చేత ఆటంకాలు వచ్చి ఆగిపోతుంటాయి. మరి అలా కాకుండా లోన్ ఇమ్మీడియట్ శాంక్షన్ అవ్వాలన్నా, మీకు రావాల్సిన డబ్బులు చేతికి అందాలన్నా సరే, మీకు ఉన్న బడ్జెట్లో అందుబాటులోనే ఆ గృహము అనేటువంటిది నెరవేరాలి అనన్నా ఈ చిన్న పరిహారం నాన్న. మీరు ఖాళీ ప్రదేశం ఏదైనా ఉండి ఉంటే అక్కడ మీరు చేయవలసింది, ఒక గురువారం నాడు ఒక చిన్న రావి చెట్టు, రావి మొక్క అని అంటారు, చిన్నది రావి మొక్క అనేది నాటండి. లేదా టెంపుల్లో అయినా పర్వాలేదు, ఏదైనా గుడిలో అయినా పర్వాలేదు, లేదా ఖాళీ ప్రదేశంలో అయినా పర్వాలేదు, ఒక పార్క్ లాగా ఉంటాయి ఖాళీ ప్రదేశం, అక్కడైనా పర్వాలేదు. రావి మొక్కని నాటండి నాన్న. నాటి నీళ్లు పోసేయండి. మీకు కుదిరినప్పుడల్లా అక్కడికి వెళ్ళి అప్పుడప్పుడు కాస్త నీరు పోస్తూ ఉంటే మంచిది. సొంత ఇంటి కళ అనేది అతి త్వరగా నెరవేరుతుంది. అలాగే మరొకటి కూడా, సొంత ఇల్లు అనేటువంటిది చాలా మందికి కూడా అదొక కళలా ఉండిపోయి స్థలం ఉంటుంది ఎక్కడో, పాపం ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం ఓ తక్కువకి వాళ్ళ తాతలో వాళ్ళ నాన్నగారో లేదా ఈ పర్సనో ఎవరైనా ఓ స్థలం కొనుంచుకున్నారు. సరే, డబ్బులకి కొంచెం టైం పడుతుంది కాబట్టి తర్వాత కట్టిద్దాంలే అని అది అలా ఉంచేశారు. వీళ్ళు కట్టిద్దాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒక రావి చెట్టు పెద్దదయ్యి ఉంటుంది. ఇన్ కేసు మరి అప్పుడు వాళ్ళలో ఒక సందేహం ఉంటుంది, అమ్మ ఇక్కడ రావి చెట్టు ఉంది, మరి దీన్ని కొట్టేయకూడదు తీయకూడదు అంటారు కదా అని. లేదా వేప చెట్టు కావచ్చు, పెద్ద వేప చెట్టు అయి ఉంటుంది, అది కంపల్సరీ మధ్యలో ఉంది, అది కొట్టేస్తేనే మీరు ఇల్లు కట్టడం అవుతుంది. మరి అలాంటప్పుడు ఏం చేస్తారు? రావి చెట్టు కొట్టేయటం మహాపాపం, వేప చెట్టు కొట్టేయటం మహాపాపం, కొట్టేసి ఇల్లు కట్టడం మహాపాపం. అలాంటప్పుడు ఏం చేయాలి మరి? దానికి కూడా ఒక పరిహారం ఉంటుంది నానా. ఎవరికైనా ఆ సందేహం ఉండి ఉంటే గనక నేను ఒక అమ్మగా ముందు తెలియచేస్తున్నా, మీరు కట్టాలి అనుకున్న ప్రదేశంలో ఒక చెట్టు ఉండి ఉంటే మీరు చేయాల్సింది, ఆ చెట్టుకి ఒక ఇరవై ఒక్క రోజుల పాటు మీరు చేయండి. ఇరవై ఒక్క రోజుల పాటు రావి చెట్టు మొదట్లో ఒక రాగి చెంబుతోటి, అది రావి చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, ఏదైనా పెద్దది వృక్షం, ఒక వృక్షం ఉంది, ఆ వృక్షం కొట్టేస్తేనే మీరు అక్కడ ఇల్లు కట్టాలి. కొట్టేయటం పాపం అంటారు, మరి సిద్ధాంతులు కొట్టేయద్దని చెప్తారు. మరి అప్పుడు మేము ఏం చేయాలి? సందేహం కలుగుతుంది. అందుకని ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని నీళ్లు మన ఆ వృక్షము మొదట్లో పోసి, ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు మరి మొదట్లో పోసి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయండి. వన్ టైమ్స్ ప్రదక్షిణాలు చేయండి ఆ చెట్టుకి.
మరి తప్పనిసరి పరిస్థితుల్లో చెట్టు కొట్టవేయాల్సి వస్తుంది, నన్ను క్షమించు అని చెప్పేసి వేడుకొని ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. చేసిన తర్వాత మీరు ఇంకొకటి ఏం చేయాలి అని అంటే, ఒకరోజు ఒక గురువారం నాడో ఒక ఆదివారం నాడో ఏ చెట్టునైతే మీరు కొట్టేయాల్సి వచ్చిందో అది రావి చెట్టు కావచ్చు, లేదా వేప చెట్టు కావచ్చు, ఆ వేప చెట్టు కానీ రావి చెట్టు కానీ లేదా సమ్ ఎక్స్ ఏదైనా ఏదైతే చెట్టు అనుకున్నారో అది ఆ మొక్కని ఖాళీ ప్రదేశంలో ఎక్కడైనా మీరు నాటిరండి, ఎవరికి ఇబ్బంది కలగకుండా. అంటే ఇప్పుడు పార్కులు ఉంటుంటే జనరల్గా ఒక పద్ధతిగా ఒక పక్కకి నాటుతారు, మళ్ళీ ఎప్పుడు వాటిని తీయాల్సిన అవసరం ఉండదు కాబట్టి అక్కడ నాటి అప్పుడప్పుడు కాస్త నీళ్లు పోసొస్తుంటారు, గుర్తుపెట్టుకొని నీళ్లు పోస్తురండి మీరు. అప్పుడు ఆ చెట్టుని మీరు కొట్టేసినా ఆక్షేపణ లేదు. ఏది మీ స్థలంలో ఉన్నటువంటి వృక్షం పెద్ద చెట్టు ఏదైతే ఉందో అప్పుడు ఆ చెట్టుని కొట్టేసినా కానీ మీకు ఎటువంటి పాపము అనేది రాదు. అంతే తప్పించి నా దగ్గరికి చాలా మంది కూడా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరు అది ఈశాన్యంలో ఉంది మీరు కొట్టేయండి, ఆ చెట్టు పెద్దగా ఉండకూడదు అని అంటే, రియల్గా చెప్తున్నా, జరిగింది చెప్తున్నా. నా దగ్గరికి క్లయింట్స్ వచ్చారు, వాళ్ళు కొట్టించేశారట ఆ రావి చెట్టుని. అంతకుముందు అందరూ చక్కగా వెళ్ళి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ రావి చెట్టుకి పూజ చేసి ఒక రాగి చెంబుతో నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసి వచ్చేవాళ్ళు. ఆ చెట్టుని వాడు ఈశాన్యంలో ఉంది తీసేయండి అనగానే తీసేశారట. తీసిన వెంటనే ఆ ఇంటి యజమాని చనిపోయాడట. మళ్ళీ ఫైనాన్షియల్గా అస్సలు ఎలా అంటే నడి రోడ్డు మీదకి వచ్చారట. అసలు ఏదైనా తినటానికి కానీ కట్టుకోవటానికి కానీ ఉండటానికి కానీ నిలువ నీడ లేకుండా అయిపోయారట అపరకోటీశ్వరులు. వాస్తవంగా తెలియజేస్తున్నారు, ఇది నా దగ్గరకు వచ్చారు ఆఫీస్కి. అయితే మీరు అలా ఎలా తీశారు నాన్న, మరి ఆ చెట్టు తీసే ముందు మరి ఎవరైతే తీయమని చెప్పారో ఆ సిద్ధాంతులు దానికి పరిహారంగా ఇంకోటి చెప్తారు కదా, చెప్పలేదా మీరు చెయ్యలేదా అంటే నాకు ఏం చెప్పలేదు, అది కొట్టేయండి అన్నారు, మేము కొట్టేసామన్నారు. అది చాలా చాలా తప్పు నాన్న, ఇంకెవరు కూడా అలా తప్పు చేయకూడదని ఒక అమ్మగా నేను ముందు చెప్పుస్తున్నా. ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క సార్లు ఒక రాగి చెంబెడు నీళ్ళేమో చెట్టు మొదట్లో పోసి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయండి. చేసిన తర్వాత ఏ చెట్టునైతే మీరు కొట్టవలసి వస్తుందో అదే మొక్కని, చిన్నగా ఉన్నటువంటిది ఆ మొక్కని ఎక్కడైనా ఒక దేవాలయంలో కావచ్చు, లేదా ఒక పార్కులో లో అంచులకి పార్కులో మళ్ళీ వాడు ఎవరికి అడ్డు రాకుండా అలా నాటి ఆ తర్వాత ఈ వృక్షం తీసేయచ్చు. ఒక మొక్కను నాటిన తర్వాతనే ఈ వృక్షం తీయాలి, ఇంకో మొక్కని ఆల్టర్నేట్ ఆ ప్లేస్ ఇంకోటి పెట్టకుండా తీయకూడదు, అది చాలా తప్పు. అది కూడా క్షమించమని చెప్పి వేడుకొని తప్పనిసరి పరిస్థితుల్లో తీయవలసి వస్తున్నది అని చెప్పేసి అనుకొని దాని బదులుగా మరొక మొక్కని వేసి అది బతికింది అని కన్ఫామ్ అయిన తర్వాతనే ఈ మొక్కను తీయండి. ఏదో మొక్క నాటుకు వస్తే ఫార్మాలిటీకి అలా కాదు నాన్న, మొక్క బతికింది మీరు చూసి కన్ఫామ్ చేసుకున్న తర్వాతనే ఈ వృక్షాన్ని కొట్టించేసేయండి. అంటే సందర్భం వచ్చిందని తెలియచేశాను నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.